Hi, welcome back to my channel. This is for Chandu, me Kriyan Tech zero five zero eight. So ఈరోజు మీరు తమిళ చూస్తారు కదా, మనకైతే తెలంగాణ జిల్లా కోర్టుల్లో అయితే మనకు డ్రైవర్ ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇది మంచి ఆపర్చునిటీ. ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళకి ఆల్రెడీ టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయి heavy way motor vehicle driving licence ఉన్న వాళ్ళు, అదేవిధంగా బ్యాడ్జ్ ఉన్న వాళ్ళకైతే గొప్ప అవకాశం ఇది. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మరి ఎవరు ఎలిజిబుల్, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, సో మనల్ని ఏ విధంగా ఇలా ఆన్బోర్డ్ చేసుకుంటారు, ఎగ్జామ్ ఉంటుందా ఉండదా, సో డైరెక్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. సో డైరెక్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సో చూసుకుంటే మనకు తెలంగాణ హైకోర్టు సంబంధించినటువంటి జిల్లా కోర్టుల్లో మనకైతే డ్రైవర్ ఉద్యోగాల భర్తీకి అయితే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే తప్పకుండా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్ విధానం కాదు, ఆఫ్లైన్లో మాత్రమే అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు డీటెయిల్స్ అయితే చూద్దాం ఫుల్గా. సో ఫస్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ ఈ యొక్క డ్రైవర్ ఉద్యోగాల అప్లికేషన్ చేయాలి అంటే మనకు ఉండాల్సినటువంటి ఎలిజిబిలిటీ ఏంటి, క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అంటే, సో కంపల్సరీ మీరు పదో తరగతి లేదా దానికి సమానమైనటువంటి పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. పదో తరగతి లేదంటే దాని ఈక్వల్గా ఉన్నటువంటి క్వాలిఫికేషన్ అయితే మీ దగ్గర ఉండాలి, అది పాస్ అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి ఫస్ట్. సో అదేవిధంగా మీకు తెలుగు, ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్ చదవడం, రాయడం, మాట్లాడడం కూడా రావాలి. సో లాంగ్వేజెస్ కూడా మీకు మస్ట్ అండ్ షుడ్గా రాయడం, చదవడం, మాట్లాడడం అయితే తప్పకుండా రావాలి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. సో మనకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ మెయిన్గా ప్రస్తుతం మనకు చెల్లుబాటు అయ్యేటువంటి మీకు L M V light motor vehicle licence అంటారు కదా, అది. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ను కూడా మీరు కలిగి ఉండాలి. సో తప్పకుండా డ్రైవింగ్ అంటే కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అదేవిధంగా మీకు ఎల్ఎంవి కూడా ఉండాలి, అంటే లైట్ మోటార్ వెహికల్ లైసెన్స్ ఉంటుంది ఫోర్ వీలర్ సంబంధించినటువంటి. సో బ్యాడ్జెస్ కూడా ఉంటాయి. సో ఈ విధంగా మీకు ఈ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి టెన్త్ పాస్ అయ్యి ఉండి ఈ యొక్క లైసెన్స్ పరంగా, డ్రైవింగ్ పరంగా ఏమేమి ఉండాలో అవన్నీ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు దీనికి ఎలిజిబుల్, తప్పకుండా అప్లికేషన్ అయితే చేసుకోండి. ఓకేనా. సో చూసుకుంటే మనకి ఇక్కడ ఇంకోటి, కారు నడపడంలో కనీసం మూడేళ్ళ అనుభవం ఉండాలి. సో మీరు కారు నడిపినటువంటి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీ దగ్గర అయితే కంపల్సరీ ఉండాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. డ్రైవింగ్ అంటేనే ఎక్స్పీరియన్స్ మస్ట్ అండ్ should కాబట్టి తప్పకుండా త్రీ ఇయర్స్ మీకైతే ఎక్స్పీరియన్స్ ఉండాలి కారు నడిపినటువంటి అనుభవం మీ దగ్గర. ఓకేనా. సో వయో పరిమితి, ఏజ్ విషయానికి వస్తే మనకి ఎంతవరకు ఉండొచ్చు, మరి ఈ యొక్క ఉద్యోగాలకు మనం అప్లికేషన్ చేయాలంటే ఏజ్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి డ్రైవింగ్ ఫీల్డ్లో పద్దెనిమిది నుంచి నలభై ఆరు ఏళ్ళ మధ్యలో మీ ఏజ్ అయితే ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఎయిటీన్ నుంచి ఫార్టీ సిక్స్ ఇయర్స్ లోపు అయితే మీ యొక్క ఏజ్ ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకేమైనా మనకు రాష్ట్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం మనకు ఏజ్లో ఏమైనా సడలింపు అయితే ఉంటుంది కొన్ని రిజర్వ్ వర్గాలకు, అది మీ అందరికీ తెలుసు. అది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. బట్ ఏంటంటే పద్దెనిమిది నుంచి నలభై ఆరు సంవత్సరాల వరకు అయితే మీ ఏజ్ అయితే ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి.
సో ఇక్కడ మనకు ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా మొత్తం వీళ్ళు భర్తీ చేస్తున్నటువంటి పోస్టులు చూసుకుంటే దాదాపు మనకు తొమ్మిది డ్రైవర్ ఉద్యోగాలను అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో తొమ్మిది ఖాళీలు అయితే ఉండడం జరిగింది. అప్లికేషన్ విషయానికి వస్తే మీకు ఆల్రెడీ చెప్పాను, ఆఫ్లైన్ త్రూ మాత్రమే అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్ అండ్ ఆ ఫామ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఆ ఫామ్స్ డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసి మీరు ఆఫ్లైన్లో అయితే పంపించాల్సి ఉంటుంది, ఆన్లైన్ మాత్రం కాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో అప్లికేషన్ ప్రారంభ తేదీ వచ్చేసి మనకు ఫిబ్రవరి ఏడు నుంచి అయితే మనకు స్టార్ట్ అయిపోయింది స్టార్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఫిబ్రవరి సెవెంత్ నుంచి మనకు ఈ యొక్క అప్లికేషన్ అయితే స్వీకరిస్తారు ఈ యొక్క డ్రైవింగ్ పోస్టులకు ఆఫ్లైన్ విధానంలో. ఓకేనా, ఇది ఒకటి మస్ట్ అండ్ should గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే మరి ఎంత ఉంటుంది మనకు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే మీరు అప్లికేషన్ ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో దాదాపు ఐదు వందల రూపాయల ఫీజు అయితే మీరు చెల్లించాలి. అది చూసుకుంటే మనకు ఎవరి పేరు మీద చెల్లించాలంటే ఫీజు చూసుకుంటే ఈ యొక్క అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. The registrar recruitment high court for the state of the Telangana పేరిట మీరు ఈ యొక్క ఫైవ్ హండ్రెడ్ రూపీస్ని డీడీ అయితే చెల్లించాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి డీడీ స్లిప్ను ఈ యొక్క అప్లికేషన్కి అయితే అటాచ్ చేసి పంపించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఈ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా లాస్ట్ డేట్, మనం ఈ యొక్క ఉద్యోగాలకు అప్లికేషన్ చేయాలి అంటే లాస్ట్ డేట్ చూసుకుంటే మనకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు. సో ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే మీరు ఈ యొక్క డ్రైవర్ పోస్టులకు అయితే ఆఫ్లైన్ విధానంలో ఫైవ్ హండ్రెడ్ ఫీజు తోటి అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలకు సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. సో తప్పకుండా ఆ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి అక్కడ నుంచి ఆఫ్లైన్ విధానంలో మీ యొక్క ఫామ్ను డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా కంప్లీట్ నోటిఫికేషన్ కూడా ఒకసారి చూడండి. నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్స్, అదేవిధంగా మీకు డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండాల్సినటువంటి అర్హతలు ఏమున్నాయి అవి ఉన్న వాళ్ళు మాత్రమే అప్లికేషన్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఆఫ్లైన్ విధానం ఉంటుంది. సో మస్ట్ అండ్ should అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తారు. ఇది డ్రైవింగ్ జాబ్స్ కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా, ఓకేనా. నెక్స్ట్ చూసుకుంటే సెలక్షన్ ప్రాసెస్. సో మీ ఉద్యోగాలకు అప్లికేషన్ చేసిన తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, మరి మీరు ఏ విధంగా ఆన్బోర్డ్ చేసుకుంటారంటే, సో చూసుకుంటే మీరు అప్లికేషన్లో అన్ని సబ్మిట్ చేసిన తర్వాత కంపల్సరీ అప్లికేషన్లో అయితే షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. సో షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత అభ్యర్థులకు కంపల్సరీగా స్కిల్ టెస్ట్ ఉంటుంది. అదేవిధంగా స్కిల్ టెస్ట్ అది డ్రైవింగ్లో ఉంటుంది. డ్రైవింగ్లో మీకైతే నైపుణ్యంలో అయితే స్కిల్ టెస్ట్ కంపల్సరీ, ఎందుకంటే డ్రైవింగ్ ఫీల్డ్ అంటే డ్రైవింగ్ టెస్ట్ అయితే కంపల్సరీ మీకు పెడతారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఈ యొక్క స్కిల్ టెస్ట్లో అర్హత సాధించాలంటే ఇందులో కూడా మనకు కొన్ని వర్గాలకు ఇంత ఇంత పర్సంటేజ్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీకు ఈ డ్రైవింగ్ నైపుణ్య స్కిల్ టెస్ట్లో మీరు అర్హత సాధించాలంటే కంపల్సరీగా ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు వచ్చేసి కంపల్సరీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అంటే నలభై శాతం అయితే మీకు మార్కులు అయితే రావాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా బీసీలకైతే నలభై పర్సెంట్, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అభ్యర్థులకు వచ్చేసి ముప్పై శాతం అయితే మార్కులు రావాల్సి ఉంటుంది. సో మీకు ఏదైతే డ్రైవింగ్ స్కిల్ టెస్ట్ పెడుతున్నారో ఇందులో కంపల్సరీ మీరు క్వాలిఫై కావాలంటే ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నలభై శాతం మార్కులు రావాలి. అదేవిధంగా బీసీలకు వచ్చేసి నలభై శాతం మార్కులు రావాలి. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ అభ్యర్థులకు వచ్చేసి ముప్పై శాతం మార్కులు వస్తేనే మీరు ఈ యొక్క డ్రైవింగ్ స్కిల్ టెస్ట్లో అయితే పాస్ అవుతారు, లేకపోతే కారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఈ యొక్క మార్కులు అయితే సాధించాల్సి ఉంటుంది. స్కిల్ టెస్ట్లో అర్హత సాధించినటువంటి అభ్యర్థులకు మౌఖిక ఇంటర్వ్యూ కోసం అందుబాటులో ఉన్నటువంటి ఖాళీల సంఖ్యను అనుసరించి వన్ is to three నిష్పత్తిలో అయితే షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. సో మీకు స్కిల్ టెస్ట్ పెట్టిన తర్వాత ఈ యొక్క డ్రైవింగ్ స్కిల్ టెస్ట్లో ఎంతమంది అయితే క్వాలిఫై అవుతారో చూస్తారు. దాన్ని క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్లను తీసుకొని మనకి ఇచ్చినటువంటి ఈ పోస్టులను బట్టి ఏమేమి రిజర్వేషన్ ఎన్ని పోస్టులు ఉన్నాయో దాన్ని బట్టి వన్ is to three రేషియోలో అయితే అంటే ఒక పోస్టుకు ముగ్గురిని అయితే పిలవడం అయితే జరుగుతుంది. ఫైనల్గా వాళ్ళకి మౌఖిక ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఆ ఇంటర్వ్యూ త్రూ వాళ్ళని అయితే ఆన్బోర్డ్ అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎలాంటి ఎగ్జామ్ లేదు. మీ యొక్క డ్రైవింగ్ టెస్ట్ ఒకటి ఉంటుంది, అందులో మీరు క్వాలిఫై కావాలి. దానికి పర్సంటేజ్ కూడా ఇవ్వడం జరిగింది. సో అందులో క్వాలిఫై అయిన వాళ్ళకి ఫైనల్గా ఉన్నటువంటి పోస్టులకు వన్ is to three రేషియోలో అయితే పిలుస్తారు. పిలిచిన వాళ్ళకి మౌఖిక ఇంటర్వ్యూ నిర్వహించి ఫైనల్గా అయితే అన్న ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీరు ముఖ్యంగా మెయిన్గా ఇంపార్టెంట్ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏముందంటే, సో మీకు క్వాలిఫికేషన్ పదో తరగతి పాస్ అయి ఉండాలి, దానికి ఈక్వల్గా ఉండాలి. సెకండ్ వన్ డ్రైవింగ్ లైసెన్స్, ఓకేనా, L M V light motor vehicle driving licence తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా మీకు త్రీ ఇయర్స్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీకు eighteen to forty six years లోపు మీ ఏజ్ ఉండాలి. సో ఈ మస్ట్ అండ్ should అనమాట ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరు ఆఫ్లైన్లో మాత్రమే అప్లికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది, ఆన్లైన్ మాత్రమే గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించినటువంటి అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అప్లికేషన్ ఫామ్ సంబంధించినటువంటి లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అక్కడి నుంచి ఇవన్నీ తీసుకొని ఒకసారి మీరు ముందు అప్లికేషన్ చేసేటప్పుడు ఫర్దర్గా రీడ్ చేయండి, మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీరు ఎలిజిబిలిటీ సూటబుల్గా ఉందా లేదా చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే అప్లికేషన్ అయితే చేయండి. సో మంచి ఆపర్చునిటీ ఎవరైతే ఈ డ్రైవింగ్ ఉద్యోగాలు చేయాలనుకున్న వాళ్ళకి గవర్నమెంట్ గవర్నమెంట్ డ్రైవింగ్ ఉద్యోగాలు అన్నమాట ఇది. సో కోర్టుల్లో సో బెస్ట్ ఆపర్చునిటీ, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేయండి. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఈ వీడియోకి అట్లీస్ట్ ఒక థౌజండ్ లైక్స్, థౌజండ్ కామెంట్స్ ఇస్తారని ఆశిస్తున్నాను. సో నాకైతే సపోర్ట్ చేయండి. Thank you. మరొక మంచి ఉద్యోగ సమాచారంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.